యాక్చువల్గా అండి నేను ఎందుకు వచ్చి నా బ్యాక్గ్రౌండు ఈ మొక్కజొన్నలు, పత్తులు ఇవన్నీ కనిపిస్తున్నాయి. కానీ ఇక్కడికి ఎందుకు వచ్చానంటే ప్రశాంతంగా ఉంటుందని చెప్పి ఇక్కడికి వచ్చాను. యాక్చువల్గా నేను ఏం చేస్తుంటానంటే మెడికల్ ల్యాబొరేటరీ అనమాట నాది, నా ప్రొఫెషను. మెడికల్లో బ్లడ్ టెస్టులు చేయడం ఇట్లాంటివి చేస్తుంటాను అనమాట యాక్చువల్గా. అయితే ఏమైందంటే రీసెంట్గా ఎక్కడో సంథింగ్ ఎవరో RMP doctor over dose చేయడం వల్ల వాళ్ళకి ఏదో ప్రాబ్లం వచ్చింది, ఏదో సంథింగ్ వీటి వల్ల పెద్ద విష్ చేస్తారనమాట. ఈ విష్ ఏమిటైందంటే ఇప్పుడు ఎవరు ప్రాక్టీస్ చేయకూడదు, ఎవరు కూడా ఇంజక్షన్లు వేయకూడదు, ఏది కూడా చేయకూడదు అని చెప్పేసి చాలా ఇబ్బంది పెట్టేస్తున్నారు. సో దానికోసం వచ్చి ఇక్కడ నేను వీడియో చేస్తున్నాను. చేయకూడదు అనడంలో ఉండొచ్చు, నేను కాదన్ను, కానీ వాటిలో కూడా నిజం ఉంది. వాళ్ళు ఓవర్ డోస్ ఇవ్వడం అనేది తప్పే. అది ఎలా చేయకూడదు, మీరు ఎలా చేస్తే బాగుంటుంది అని చెప్పాలి ఖచ్చితంగా. ఎందుకంటే వాళ్ళు గవర్నమెంట్ వాళ్ళు యాజ్ అ పర్ రూల్ ఎలా ఉంటే అలా చెప్పాలి. అలాగే మళ్ళీ ఫర్దర్గా ఇలాంటి తప్పు చేయకూడదని చెప్పాలి, చెప్తున్నారు కూడా. కానీ RMP అనేది వర్క్ చేయకూడదు అంటే ఇది కొత్తగా వచ్చింది ఏం కాదు కదండి. దీనికి జీవో లేకపోవచ్చు, కానీ ఇంతకు ముందు నుంచి నడిచింది, ఎన్నో గవర్నమెంట్లు, ఎన్నో రాజకీయ నాయకులు ఆధ్వర్యంలో నుంచి నడిచి ఇంతవరకు చూసుకుని వచ్చారు. ఈ అంతలోనే ఏదైనా చేసి చెప్పాలి. కానీ ఇప్పుడు వాటికి ఉండకూడదు వాళ్ళంటే వాళ్ళ జీవనాధారం ఏంటి, ఇంకా వాళ్ళు దాని మీద ఆధారపడతారు. 150 దొరుకుతుంది అని చెప్పేసి వాళ్ళు దాంట్లో చేస్తున్నారు, ఓ జాలే అది సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్గా ఏర్పడుతుంది. సో వాళ్ళంటి వాళ్ళకి చేయకూడదు అంటే ఒకసారి ఎలా ఉంటుందండి, అది కరెక్ట్ కాదు. అంతకుముందు ఇప్పుడు ఏంటంటే మానుగా తయారైంది ఇది, ఇది ఒక ప్రొఫెషన్గా వాళ్ళు ఊహించుకుంటున్నారు. సో అలాగే నడుస్తుంది వాళ్ళ జీవనాధారం. అట్లాంటి వాళ్ళని కాదు లేదు చేయకూడదు అంటే సడన్గా వాళ్ళు ఏం చేస్తారు? మనం ఏమంటే మొక్కప్పుడు ఏదైనా తీసేయాలి, అది మానైన తర్వాత తీద్దామంటే ఎలా అండి? ఎవరికైనా అది ఇబ్బందే కదా. పడిపోయేటప్పుడు దేని మీద పడిపోద్దో, నరికేటప్పుడు టైం పడుతుంది, ఇట్లాంటివి చాలా ఉంటుంది. ఇవన్నీ కూడా చాలా ఇబ్బందికరమైన మాటలు. అందులోనూ ఒక మన్యం జిల్లాకు మాత్రమే ఈ యొక్క ఇన్వెస్టిగేషన్ ఎలాగవుతుందండి? ఇది రూల్స్ ఒప్పుకుంటుందా? మిగతా వాళ్ళందరూ కూడా అందులో కూడా కొన్ని మండలాలు హ్యాపీగా ప్రాక్టీస్ చేసుకుంటున్నారు, వాళ్ళందరికీ లేదు. కొంతమందికే ఇంత పగడిబండికి పెడతామంటే ఇది కరెక్ట్ కాదు కదా, అది కూడా తెలియాలి. ఒకవేళ నిజానికి ఇప్పుడు RMP doctor లేకపోతే ఒక కొండ మీద ఒక అతను ఉన్నారు, ఫోన్ చేస్తే RMP వాడు వెళ్తాడు. కానీ అదే నర్సు లేదంటే డాక్టర్ గారు అర్ధరాత్రి అప్పుడు ఈ ప్రాబ్లం లేదా కొండ మీద ఉన్న వాటిని అప్పుడు వెళ్ళగలరా? ఫోన్ చేస్తే ఎమర్జెన్సీగా వెళ్ళలేరు. ఆయన బైక్ వేసుకుని ఏదో విధంగా వెళ్తారు, చేస్తున్నారు కూడా చాలామంది RMP డాక్టర్లు. అది కూడా మనం ఆలోచించాలి. అర్ధరాత్రి 12 గంటలకి ప్రాబ్లం ఉంది ఎమర్జెన్సీ, అప్పుడు ఫోన్ చేస్తే వచ్చేస్తారా?
ఈయన ఇంటికి వెళ్ళి ట్రీట్మెంట్ చేస్తారు, లేదంటే ఇంటికి వెళ్ళి ఏదైనా చూస్తారు. వాళ్ళకు కూడా అవకాశం ఇవ్వాలండి, అవకాశం ఇవ్వాలి ఖచ్చితంగా. ఇది మాత్రం తెలుసుకోవాలి గవర్నమెంట్ కానీ పై ఆఫీసర్లు కానీ ఎవరైనా సరే ఇది కూడా తెలుసుకోవాలి కాస్త. చాలామంది పై ఆఫీసర్లు కూడా, చాలామంది ఆఫీసర్లు గజెటెడ్ ఆఫీసర్లు కానీ టీచర్లు కానీ కూడా అందుబాటులో డాక్టర్ లేనప్పుడు RMP doctor దగ్గర ట్రీట్మెంట్ చేసుకుంటారండి, అది నాకు తెలుసు. సో ఇవన్నీ కూడా వాళ్ళు అర్థం చేసుకోవాలి. వాళ్ళు కూడా మనలో ఒక భాగమే, మనకి ఏదో కొంత సహాయం చేస్తున్నారు, కానీ మితి మీరకూడదు అనేది, హద్దులు దాటి మీరు ప్రవర్తించకూడదు అనేది చెప్పాలి ఖచ్చితంగా, అంతవరకే. కానీ మరీ ఇబ్బంది పెట్టినోడు కాకూడదు సార్, ఇది నా విన్నపము. వాళ్ళు కూడా జీవనాధారం ఇవ్వాలి కదా సార్. ఎంతవరకు వాళ్ళు మేము మా జీవనాధారం ఇదే అనే విధానంగా, వాళ్ళ ప్రొఫెషన్ ఇదే అనే విధంగా వాళ్ళు చేస్తున్నారు. అట్లాంటి వరకు ఒక్కసారి మీరు కాదు అంటే ఇబ్బంది పెడితే ఎలా ఉంటుంది, వాళ్ళ ఫ్యామిలీ ఏమవుతుంది, అది కూడా ఆలోచించాలి సార్ ఖచ్చితంగా. ఇది నా దాంట్లో నా మాటలో తప్పు ఉంటే తప్పు అని కామెంట్ చేయండి, రైట్ ఉంటే రైట్ అని కరెక్ట్ అని కామెంట్ చేయండి, పర్వాలేదు. Okay, thank you.